ఒకవైపు జగన్మోహన్ రెడ్డికి కేసుల భయం, మరోవైపు పార్టీ నుంచి క్రమక్రమంగా ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్న నేతలు. ఈ నేపథ్యంలో ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలది కూడా చాలా కీలక పాత్ర కదా సార్. అంటే ప్రతిపక్షం బాగా వీక్ అయిపోవడాన్ని ప్రజాస్వామ్యంలో ఎలాంటి సంకేతాన్ని ఇస్తుంది?
ప్రతిపక్షం ఆల్రెడీ వీక్ అయిపోయింది కదా. మీకు 11 మంది ఎమ్మెల్యేలు ఉంటేనే వీక్, ఇంకా కొత్త వీక్ అయ్యేది ఏమున్నది?
సార్.
ఇప్పుడు వీళ్ళేం గెలిచిన వాళ్ళేం కాదు కదా, ఓడిపోయిన వాళ్ళు.
ఎస్.
ఇప్పుడు ఇంకా ఈవెన్ ఎమ్మెల్యేలు కూడా ఒకరిద్దరు పోతే పోవచ్చు, ఆశ్చర్యం కూడా లేదు. ఇప్పుడు ఈ 11 మంది కూడా ఉంటారన్న గ్యారంటీ లేదు. ప్రతిపక్షం అనేది కేవలం అసెంబ్లీలోనే ఉండదు. చాలామందికి అర్థం కాని రాజకీయం ఏంటంటే ప్రతిపక్షం ఒక్క అసెంబ్లీలో ఉండదు, ప్రతిపక్షం ప్రజల్లో ఉంటుంది. ప్రతిపక్షం ఇప్పుడు TDP కి 23 సీట్లు వచ్చాయి కదా, ఏం బలహీనంగానే ఉండే కదా ప్రతిపక్షం, మళ్ళీ అధికారంలోకి రాలేదా? మరి TDP ఏం బలంగా ఉండే అసెంబ్లీలో 23 సీట్లు, వాళ్ళు 151 ఉండే, వీళ్ళకి 23 ఉండే కదా. మరి బలహీన పడింది, వీక్ అయిపోయింది ప్రతిపక్షం అని మన వాళ్ళు మాట్లాడుతుంటారు మీడియాలో. ఏమైన తర్వాత అధికారం రాలేదు, 130 సీట్లు వచ్చాయి ఒక TDP కి, మొత్తం 165 సీట్లు వచ్చాయి. అందువల్ల ప్రతిపక్షం అనేది అసెంబ్లీలో మాత్రమే ఉంటుంది అనుకుంటే అది పొరపాటు. ప్రతిపక్షం అనేది అసెంబ్లీలో ఉంటుంది, ప్రజలు ఉంటారు. కాంగ్రెస్కి ఎంతమంది మిగిలారు? 7 మిగిలారు ఎమ్మెల్యేలు, ఉన్న వాళ్ళంతా వెళ్ళిపోయారు కదా. మరి వీక్ అయిపోయింది కదా, చాలా వీక్ అయిపోయింది ప్రతిపక్షం. 119 మంది ఎమ్మెల్యేలు ఉంటే 100కు పైగా బీఆర్ఎస్ఏ కదా. ఏం ఘనకార్యం సాధించినట్టు ఎన్నికల్లో మళ్ళీ 100 మందికి 100 మంది అడ్రస్ లేకుండా పోయి 37 మంది మిగిలారు కదా. అందువల్ల ప్రతిపక్షం ఇప్పుడు 7 ఉన్న కాంగ్రెస్ పార్టీ వీక్ అయిపోయి మళ్ళీ తర్వాత అధికారంలోకి ఎట్లా వచ్చింది? అందువల్ల రాజకీయాల్లో ప్రతిపక్షం అనేది అసెంబ్లీలో, పార్లమెంట్లో మాత్రమే ఉంటుంది, ప్రజల్లో ఉంటుంది. అందువల్ల ఒక రాజకీయ పార్టీ ప్రజల్లో ఉన్నంత కాలం ఆ పార్టీకి మనుగడ ఉంటుంది, ప్రజల్లో లేకపోతే మనుగడ ఉంటుంది. Simple question. అందువల్ల ప్రతిపక్షం ప్రభుత్వాన్ని అసెంబ్లీలో నిలదీయడమే కాదు, ఇవాళ రేపు అసెంబ్లీలో ఎవరు నిలదీయనిస్తున్నారు? ప్రతిపక్షం 40 మంది ఉన్నా ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంత అనుభవం ఉన్న ప్రతిపక్ష నాయకుడు, 23 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏం అవకాశం ఇచ్చాడు ఆయనకు అసెంబ్లీలో ప్రతిపక్ష పాత్ర పోషించడానికి? ఆయన లేస్తే రోజు అటాకే కదా, ఒకవైపు నుంచి రోజా, మరోవైపు నుంచి అంబటి రాంబాబు, ఇంకోవైపు నుంచి కొడాలి నాని, నోటికి వచ్చినట్టు మాట్లాడిండ్రు కదా. సో ఒకవైపు నుంచి పేర్ని నాని, అందరు లేచారు కదా. సో ఆయనకు అనుభవజ్ఞుడు కదా, ప్రతిపక్షంలో చాలా అనుభవం ఉంది కదా, ముఖ్యమంత్రిగా చాలా ఏళ్ళు పనిచేశాడు, 14 ఏళ్ళు కదా. అందువల్ల ఆయన చెప్పింది విందాం, ఆయన చెప్పిన దాంట్లో మనకేమైనా ఉపయోగపడుతుందో అని వైసీపీ నాయకులు ఎవరైనా ఓపిక పట్టారా? సో చంద్రబాబు నాయుడు మాట్లాడిచ్చారా? అందువల్ల ప్రతిపక్షం అనేది అసెంబ్లీలో మాత్రమే ఉండదు, ప్రజల్లో ఉంటుంది. దానికి కారణం అది. సో ప్రతిపక్షం నిజంగానే ఓకే 11 కాదు 70 మంది ఉంటారు, మాట్లాడిస్తారా? 60 మంది ఉంటారు. ఓకే, కొంత స్ట్రెంత్ ఉంటే మా కొంత ప్రజలు చూపడానికి అవకాశం ఉంది. ఇప్పుడు పార్లమెంట్లో పెరిగిన బలాన్ని బట్టి ప్రతిపక్షం కొంత పాత్ర చూపెడుతుంది కదా. కానీ 11 మంది ఉన్నా 30 మంది ఉన్నా it makes no difference. అందుకే నేను అడుగుతాను 23 మంది ఇప్పుడు వైసీపీకి ఉన్న స్ట్రెంత్ కన్నా రెట్టింపు స్ట్రెంత్ ఉన్నా కూడా TDP ని మాట్లాడనివ్వలేదు, మరి పనిచేయలేదు కదా. జగన్మోహన్ రెడ్డి కన్నా చాలా అనుభవం కలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడనివ్వలేదు కదా. అందువల్ల అసెంబ్లీలో ప్రతిపక్షం అనేది చాలా ఉన్నా లేకపోయినా అది దాని ప్రాధాన్యత తగ్గిపోయింది. ప్రజాస్వామ్యంలో అలా ఆ విలువ లేవు ఒకప్పట్లాగా. జవహర్లాల్ నెహ్రూ టైంలో ఓ ప్రతిపక్ష నాయకుడు మాట్లాడిన తర్వాత మాట్లాడిందంతా విని అధికార పార్టీ నాయకులు లేచి, గౌరవ ప్రతిపక్ష నాయకుడు మాట్లాడిన అంశాలతో నేను విభేదిస్తున్నాను, కానీ ప్రతిపక్ష నాయకుడికి మాట్లాడే హక్కు ఉంది అని విశ్వసిస్తున్నాను అనేవాడట. జవహర్లాల్ నెహ్రూ అయితే కూర్చొని నోట్స్ రాసుకునేవాడు ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతుంటే. కొన్ని సందర్భాల్లో ప్రతిపక్ష నేతలకు టైం అయిపోయిందని స్పీకర్ చెబితే స్పీకర్కు నెహ్రూ గారు అప్పీల్ చేసేవారు, వాళ్ళకి అవకాశం ఇవ్వండి సార్ అధ్యక్ష, మేము మా ప్రభుత్వానికి విలువైన సూచనలు వస్తున్నాయి. నెహ్రూ గారు అనేవారు, మా వారితో మాట్లాడితే మాకు తెలిసేది ఏమీ లేదు, అందువల్ల మా వారు మాట్లాడేది కావాలంటే తగ్గించుకుంటాం, అధికార పార్టీ వాళ్ళు మాట్లాడేది తగ్గించుకుంటాం, ఎందుకంటే మా వాళ్ళు కొత్తగా నాకు చెప్పేది ఏమీ లేదు, ప్రతిపక్షాలే మాట్లాడనివ్వండి అని చెప్పి అనేవారట. ఇప్పుడు ఆ రాజకీయాలు ఉన్నాయా, ఆ విలువలు ఉన్నాయా, ఆ పరిస్థితులు ఉన్నాయా? అందుకే ఇప్పుడు 5 ఏళ్ళకు ఒకసారి పార్టీలు ఎందుకు ఓడిపోతున్నాయి, ఎందుకు ఓడిపోతున్నాయి? They are not ready to listen to opposition. Opposition ఏంది? ఇక్కడ మీడియా మేనేజ్ కావాలి, అసెంబ్లీ మన చేతిలో ఉండాలి, ఎవరు మా సోషల్ మీడియా మన దగ్గర ఉండాలి, ఎవరు మనను ప్రశ్నించకూడదు, ప్రశ్నిస్తే మన సంగతి తెలుస్తాం. ఈ దశకు వచ్చిన తర్వాత నిజం ఎక్కడ తెలుస్తుంది నీకు? నిజం తెలవడానికి అవకాశం లేదు. ఒకప్పుడు అధికారంలో ఉన్న వారు ఏంటంటే ప్రతిపక్షం ఉంటే మన పైన చెక్ లాగా ఉంటుంది, దానివల్ల మనం సమర్థవంతంగా పనిచేయగలం అని భావన ఉండేది. ఇప్పుడు అది లేనే లేదు కదా. ప్రతిపక్షం కూడా ఆ రకమైన పాత్ర పోషించడం లేదు. ఉన్నది లేనిది అన్నిటికీ అధికారంలో ఎవరు ఉన్న వాళ్ళు విమర్శించడమే. ఓ ఇది మంచిది మీరు చేస్తున్న పని అని ఏ ప్రతిపక్ష పార్టీ అంటారో నాకు చెప్పండి. ప్రభుత్వం చేసే పని ఇది మంచిది అని ఏ ప్రతిపక్ష పార్టీ ఎన్ని విషయాల్లో చెప్తుంది? సో ప్రతిపక్షం అంటే వాళ్ళ పని ఏంటంటే రోజు నువ్వు ఏం చేసినా తిట్టడమే. ఒకవేళ మంచి పని చేసినా ప్రజల ఒత్తిడికి తల వంచి, మా ఒత్తిడికి తల వంచి చేయాల్సి వచ్చింది అని అట్లా అనడం. అందువల్ల అధికార పార్టీ కూడా మీరు పిలవడం ఏంటి? ఇప్పుడు అఖిలపక్ష మీటింగ్ వెళ్తాం అనుకోండి, అఖిలపక్ష మీటింగ్లో ప్రభుత్వ నిర్ణయాలకు ప్రతిపక్షాలు కంట్రిబ్యూట్ చేస్తాయా? ప్రభుత్వం ఇరకటాల్లో పెట్టడానికి, ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లో పెట్టడానికి, ప్రచారానికి, రాజకీయ ప్రచారానికి వాడుకుంటాయి. అందుకే వాళ్ళు అఖిలపక్ష మీటింగ్లో పిలవడం లేదు. నిజంగానే అఖిలపక్ష మీటింగ్లు పిలిస్తే విలువైన సూచనలు ఇచ్చి, సలహాలు ఇచ్చి, ఏం చేయాలి అని ప్రభుత్వంతో కలిసి సమన్వయంతో పనిచేసే ప్రతిపక్షం ఉందా ఇప్పుడు? అందువల్ల ప్రతిపక్ష స్వభావము మారింది, అధికార పార్టీ స్వభావం మారింది.